Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
ధర్మవరం పట్టణంలోని పుట్టపర్తి రోడ్ సాయిబాబా గుడి వద్ద గల స్పందన హాస్పిటల్లో నిర్వహించిన ఉచిత చిన్నపిల్లల వైద్య శిబిరమునకు విశేష స్పందన రావడం జరిగిందని హాస్పిటల్ అధినేతలు డాక్టర్ బషీర్, సోనియా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ శిబిరం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించడం జరిగిందని, మొత్తం అరవై నాలుగు మంది చిన్నపిల్లలతో పాటు తల్లిదండ్రులు పాల్గొనడం జరిగిందని, వారికి చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ మహమ్మద్ గౌస్ చేత వైద్య చికిత్సలను అందించి ఉచితంగా మందులను కూడా పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. చిన్నపిల్లలకు జలుబు, అన్ని రకముల జ్వరాలు, దగ్గు, పచ్చకామర్లు, బేదలు ప్రత్యేక వైద్య పరీక్షలు అందించి పిల్లల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆరోగ్యంపై అవగాహన కూడా కల్పించడం జరిగిందన్నారు. అవసరమైన చిన్నపిల్లలకు ఆసుపత్రిలో అడ్మిట్ చేసుకుని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచిత వైద్య సేవలను అందిస్తామని తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరం పట్ల తల్లిదండ్రులు కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది దిల్దార్, సిస్టర్ పద్మ తదితరులు పాల్గొన్నారు.
హలో, నా పేరు డాక్టర్ గౌస్, చిన్నపిల్లల వైద్య నిపుణులు. ఇలా స్పందన హాస్పిటల్లో స్పందన హాస్పిటల్ ధర్మవరంలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు సీజన్ కొద్దిగా వింటర్ కాబట్టి ఎక్కువ చిన్నపిల్లల్లో నెమ్ముకు సంబంధించిన సమస్యలు, దాని తర్వాత ఇప్పుడు చలికాలం నుండి ఇప్పుడు వేసవికాలం వస్తుంది కాబట్టి ఎక్కువ మోషన్స్, డయేరియా లాంటివి ఎక్కువ వస్తున్నాయి పిల్లలకి. వీళ్ళు మీకేమన్నా మామూలుగా అయితే ఇంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని సాల్ట్ విత్ వాటర్, ఏమన్నా ఎక్కువ మోషన్స్ ఉండే పిల్లలకి సాల్ట్ వాటర్, మైల్డ్గా సాల్ట్ తీసుకొని ఓఆర్ఎస్ ఇలాంటివి వాడుకుంటే కొద్దిగా మోషన్స్ తగ్గే ఛాన్స్ ఉంది. అదే ఇంట్లో కొద్దిగా నీట్నెస్ అవన్నీ మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. లేదు రోజుకి మూ మూడు కంటే ఎక్కువ సార్లు అంటే ఐదు సార్లు అలా మోషన్స్ ఏమైనా అయినా, లూజ్ మోషన్స్ ఏమైనా అయినా డాక్టర్కి చిన్నపిల్లలు హాస్పిటల్ స్పందన హాస్పిటల్కి వస్తే మేము మీకు తగిన సలహాలు, దాని తర్వాత ఉచిత మందులు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత నెమ్ముకు సంబంధించింది ఎక్కువ చిన్నపిల్లలకి లెస్ దాన్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఎక్కువ నెమ్ము సమస్యలు ఎక్కువ ఉన్నాయి. దానికి సంబంధించినవి ఏమైనా ఎక్స్రేలు తీయడము, రక్త పరీక్షలు చేయడం ఇలాంటివి ఏమైనా ఉన్నా ఆరోగ్యశ్రీ కింద, ఆరోగ్య ఎన్టీఆర్ వైద్య సేవ కింద మీకు అన్నీ ఉచితంగా చేసి డిశ్చార్జ్ చేసేటప్పుడు కూడా మీకు ఉచితంగా మందులు ఇచ్చి డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you. ఇంకోటి, చిన్నపిల్లలకు ఏవి పడితే అవి చేతికి ఇవ్వడం వల్ల ఏదైనా పెన్ను కానీ, పెన్సిల్స్ కానీ, పిన్నులు కానీ, దాని తర్వాత coins, one rupee coin, five rupee coins ఇవన్నీ మింగే వాళ్ళు చాలామంది ఉంటారు. అవి కొద్దిగా పిల్లల్ని జాగ్రత్త దగ్గర ఉండి అవన్నీ ఇవ్వకుండా చూసుకుంటే మంచిది. ఒకవేళ బై మిస్టేక్ మింగినా కానీ కొన్ని చిన్న చిన్నవి అయితే అవి మోషన్లో వచ్చే ఛాన్స్ ఉంది. కొంతమందికి చోకింగ్ లాగా గొంతు దగ్గర అడ్డుపడితే ఏమన్నా ఇబ్బంది ఉన్నా కానీ వచ్చినా కానీ మనం అది తీయడానికి వీలు ఉంటుంది. సరేనా?
ఓకే.